రేపు ఆదివారం రోజు ఉప్పు ఆవాలతో ఇలా చేయండి. ఇలా చేస్తే చాలు, రెండు నిమిషాల్లో మీ తలరాత మారిపోతుంది. మీ దరిద్రమంతా కూడా పోయి మీకు అదృష్టం పట్టడం ఖచ్చితంగా ఖాయమని మనకు పురాణాలు చెబుతున్నాయి. ఆదివారం తిథి రోజున మర్చిపోకుండా ఉప్పు ఆవాలతో ఇలా చేసుకుంటే చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. ఎందుకంటేనండి రేపు ఆదివారం చాలా అద్భుతమైన తిథి కాబట్టి ఈ తిథి రోజున ఎవరైతే ఉప్పు ఆవాలతో ఈ పరిహారాన్ని ఆచరిస్తారో వారికి తిరుగుండదు. వారికి ఉండే దరిద్ర బాధలతో పాటు వారు పడుతున్న కష్టాలు, సమస్యల నుంచి బయటికి రావచ్చు. చాలా అద్భుతమైన ఫలితాన్ని పొందవచ్చు అని మనకు పురాణాలు చెబుతున్నాయి. శాస్త్రాల్లో ఈ పరిహారానికి చాలా ప్రాధాన్యత ఉంది కాబట్టి ఆదివారము తిథి రోజున కనుక ఈ పరిహారము చేసినట్టయితే అదృష్టం వరిస్తుంది. అలానే కాకుండా మీకు ఉండే ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. ఆర్థికంగా కూడా మీకు బాగా కలిసి రావటానికి కూడా అవకాశం అనేది ఉంటుంది అని మనకు శాస్త్రాల్లో రాయటం జరిగిందనమాట. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, రెండే రెండు నిమిషాల్లో మీ తలరాత మారిపోతుంది. అలాగే కాకుండా మీకు చక్కటి ఆరోగ్యంతో పాటు ఐశ్వర్యం కూడా కలగటానికి అవకాశం అనేది ఉంటుంది అని మనకు పురాణ గ్రంథం చెబుతుందనమాట. కాబట్టి ఖచ్చితంగా మీరు ఏంటంటే ఉప్పు ఆవాలు ఇవి మన ఇంట్లో ఉంటాయి కాబట్టి వీటితో మనం పరిహారం చేసుకున్నట్టయితే మంచి రిజల్ట్ని మనం చూడగలుగుతాము. దీన్ని అసలు ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితం వస్తుంది అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఇక మనం ఏంటంటేనండి ఆదివారం తిథి కదా, ఆదివారం చాలా అదృష్టంగా భావించాలి. ఎందుకంటే ఆదివారము అమావాస్యకు సరి సమానమైనదనమాట. పూర్వకాలంలో మన పూర్వీకులు ఏంటంటే గనక ఆదివారం కొన్ని నియమాలను ఆచరించేవారు. అంటే ఆదివారం అప్పట్లో ఏంటంటే మాంసాహారాన్ని అస్సలు తినకపోయేవారటండి. కానీ ఇప్పుడు మనం ఆదివారం సెలవు దినం అని ఏంటంటే మాంసాహారాన్ని తింటాము. ఆహా అంటే తినవచ్చు, కాకపోతే ఏంటంటే కనుక మనం నార్మల్గా ఇప్పుడు తింటున్నాం, కానీ పూర్వకాలంలో అయితే తినేవారు కాదట. అలాగే చాలామంది చేసే తప్పు ఏంటంటే కనుక ఆదివారం సెలవు దినం అని ఏంటంటే ఇంటిని శుభ్రం చేస్తారు. కానీ ఆదివారం ఇంటిని శుభ్రం చేయటం మహాపాపమని శాస్త్రం చెబుతుంది. ఆదివారం ఇంట్లో ఉండే చెత్తని ఎట్టి పరిస్థితుల్లో కూడా బయట పడేయకూడదు. అలా కనుక పడేస్తే మనకు చాలా తీవ్రమైన ఇబ్బందులు వస్తాయని కూడా మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. ఆదివారం బూజుని దులపటం ఇలాంటి పనులను చేయకూడదు. మనం బూజును దులుపుకోవాలంటే మంగళవారం, సోమవారం తిథుల్లో దులుపుకోవాలి. కానీ ఆదివారం తిథిన ఇంటిని శుభ్రం చేయటం చాలా వరకు కూడా అనార్థాలకు దారి తీస్తుంది. ఎందుకంటే ఆదివారం సూర్యుడికి అంకితం చేయబడుతుంది కాబట్టి సూర్యుడు మన యొక్క జీవితంలో బలహీనమైపోతాడనమాట. కాబట్టి ఇలాంటి పనులను చెయ్యకండి. ఆదివారం తిథి రోజున మీరు ఏంటంటేనండి గుర్తుపెట్టుకోండి, ఈ యొక్క అంటే మనము నలుపు నలుపు రంగులో ఉండే వస్తువులని ఇంటికి తెచ్చుకోకూడదనమాట ఆదివారం. అలాగే కాకుండా ఆదివారం ఖచ్చితంగా ఉదయం లేచిన తర్వాత మనము మొహం కడుక్కున్న తర్వాత సూర్య నమస్కారం చెయ్యాలి. అలా చేస్తే సూర్యుడి యొక్క అనుగ్రహం సులభంగా కలుగుతుంది. సూర్యనారాయణ స్వామి యొక్క అనుగ్రహం కలిగి మన జీవితంలో కష్టాలు తొలగిపోయి సూర్యుడు బలంగా ఉండి మనం చేసే ప్రతి పని కూడా విజయంగా పూర్తవుతుంది. కాబట్టి ఖచ్చితంగా అండి సూర్య నమస్కారం చేయండి. ఎవరి జాతకంలో అయితే సూర్యుడు బలహీనంగా ఉంటారో వారు ఖచ్చితంగా సూర్య నమస్కారం చేయటం వల్ల సూర్యుడు బలపడి మన జీవితాన్నే మార్చేస్తాడని శాస్త్రాలు చెబుతున్నాయి. సూర్య నమస్కారం మన జీవితానికి ఒక వెలుగునిస్త అంటే వెలుగుని తెస్తాడు. సూర్యుడు ఒక వెలుగుని ఇస్తాడు. ఎలాగైతే సూర్యకాంతి వస్తూ ఉంటుందో మనం సూర్య నమస్కారం చేయటం వల్ల మన జీవితం అంత బాగుంటుంది అని మనకు పురాణం చెబుతుందన్నమాట.
కాబట్టి మీరు నీళ్లను ఆగ్యం ఇవ్వకపోయినా ఒక నమస్కారం చేయండి, చేస్తే చాలా మంచిదనమాట. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, ఆదివారం తిథి రోజున ఖచ్చితంగా ఇప్పుడు మనం చెప్పుకునే విధంగా ఈ పరిహారం అనేది చేసుకోండి. అలా చేసుకుంటే రెండే రెండు నిమిషాల్లో మీ తలరాత మారిపోయి మీకు ఇక తిరగనేది ఉండదనమాట. సర్వ దరిద్రాల నుంచి మీరు బయటపడి చక్కటి యోగాన్ని కలిగించుకున్న వారు అవుతారు. ఆదివారం తిథి ఏంటంటేనండి చాలా వరకు కూడా మంచి తిథిగా భావించబడుతుంది. నార్మల్గా మనం చూస్తూ ఉంటాము, మన పెద్దవారు ఏంటంటే ఆదివారం రోజు దిష్టిని తీసేయడం, ఆదివారం రోజు కొన్ని రకాల పరిహారాలను చేయటం, కొన్ని విధి విధానాలను ఆచరించటం, అలా చేసుకుంటే చాలా అద్భుతమైన ఫలితం అంటే ఫలితం వస్తుందని అంటే మనం భావిస్తూ ఉంటాం కదా. కాబట్టి ఈ పనిని మీరు ఖచ్చితంగా చేయండి. ఇందులో మనం రెండు పరిహారాలు చెప్పుకుందాం. ఈ రెండు కూడా చాలా చక్కగా ఉపయోగపడతాయి, చాలా మంచి రిజల్ట్ అనేవి తెచ్చిపెడతాయని చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటేనండి ఈ రెండు పరిహారాలను మీరు ఖచ్చితంగా ఆచరించండి. వీటికి పెద్దగా కావలసింది ఏమీ లేదు. మన ఇంట్లో ఉండే ఉప్పు ఆవాలను తీసేసుకొని ఈ పరిహారం కనుక చేసుకున్నట్టయితే చాలా మంచిదనమాట. మీరేం చేయండి అంటేనండి, మన ఇంట్లలో ఉండే రాళ్ళ ఉప్పు అంటే రాక్ సాల్ట్ మనందరికీ తెలిసిందే కదా. రాళ్ళ ఉప్పు ఎంత బాగా మనకు ఉపయోగపడుతుందో, ఎంత మంచి ఫలితాలను తెచ్చిపెడుతుందో. కాబట్టి మీరేంటంటే రాళ్ళ ఉప్పు ఒక స్పూన్ అన్ని ఆవాలను తీసుకోండి. తీసేసుకొని ఈ పరిహారం చేయండి. మీ ఇంటి పరంగా అండి, ఇంట్లో చాలా వరకు కూడా అండి మీరు మనం ఎన్ని పరిహారాలు చేసినా కానీ ఇంటి పరంగా మనకు అస్సలు కూడా కలిసి రాదు కదా. అలా రానప్పుడు మనం ఏం చేయాలంటే కనుక ఆదివారం తిథి రోజున చక్కగా మీరు ఏంటంటే ఒక అంటే ఒక వస్త్రాన్ని తీసుకోండి. ఏ వస్త్రమైనా పర్వాలేదు. మీ ఇంటి పరంగా మీకు అస్సలు కూడా అంటే కలిసి రావటం లేదు, ఇంట్లో చాలా అనార్థాలు జరుగుతున్నాయి, గొడవలు జరుగుతున్నాయి, పిల్లల పరంగా అస్సలు బాగుండటం లేదు, చీటికి మాటికి మేము హాస్పిటల్స్కి వెళ్తున్నాం, జబ్బు పడిపోతున్నాం, ఇబ్బంది చాలా అవుతుందండి, ఏం చేయాలో అర్థం కావటం లేదని మీరు బాధపడుతున్నట్టయితే ఈ పరిహారం చేయండి. ఖచ్చితంగా అండి మార్పు అయితే వస్తుందన్నమాట. అలాగే కాకుండా ఏంటంటే ఈ పరిహారం ఇంటి పరంగా కూడా చాలా చక్కగా ఉపయోగపడుతుంది, చాలా మంచి రిజల్ట్ అనేది తెచ్చిపెడుతుందన్నమాట. మీరు ఒక వస్త్రం ఏదైనా పర్వాలేదు తీసుకోండి, పాతదైనా పర్వాలేదు, తెలుపు కానీ రెడ్ కానీ గ్రీన్ ఇలా ఎల్లో ఏదైనా సరే తీసుకోండి. తీసేసుకుని ఏం చేయండి అంటే కనుకనండి, మీ యొక్క ఎడమ చేతితో ఇంటి యజమాని రాలు, ఇంట్లో యజమానులు పెద్దోళ్ళు ఉంటారు కదా, మన అమ్మలు తాతలు లేకపోతే మన నా నాన్నలు ఇలా ఎవరైనా సరే ఒక గుప్పెడంతా ఉప్పు ఆ వస్త్రంలో పోయండి. అర ఒక స్పూన్ అన్ని టీ స్పూన్ ఉంటుంది కదా, ఆ స్పూన్ అన్ని ఆవాలు, నల్ల ఆవాలండి. నల్ల ఆవాల ప్లేస్లో ఏంటంటే మీ ఇంట్లో పసుపు ఆవాలు ఉంటే అవి తీసుకోండి. అవి లేకపోతే మీరు ఏంటంటే వస్త్రాన్ని పరిచి అందులో గుప్పెడంత ఉప్పుని పోసి ఆ తర్వాత స్పూను ఒక స్పూన్ అంత ఆవాలను పోసేయండి. నల్లవైనా సరే పసుపు ఆవాలైనా సరే ఏవైనా పర్వాలేదు, మన ఇంట్లో ఉండేవి పోసుకోండి. పోసుకున్న తర్వాత అందులో ఒక పండు నిమ్మకాయని పెట్టండి. నిమ్మకాయ మీ ఇంట్లో ఉంటుంది కదా, ఆ నిమ్మకాయని పెట్టండి. పెట్టి దాన్ని ఒక మూట కట్టి మీ ఇంట్లో నుంచి గుమ్మం దగ్గర కట్టుకోండి. ఇలా కట్టుకోవడం వల్ల ఏంటంటేనండి, ఇప్పుడు ప్రజెన్స్ అంటే సిచ్యువేషన్లో మనం చూస్తున్నాం కదా, చాలా వరకు కూడా ఏంటంటే అనారోగ్య సమస్యలు వస్తున్నాయి. అనారోగ్య సమస్యలు తీరిపోవటానికి అవకాశం ఉంటుంది. ఇంట్లో ఏదైనా ఇబ్బంది ఉంటే దాని నుంచి బయటపడగలుగుతారు. మీ ఇంటిపై ఏదైనా చెడు కన్ను నరకన్ను ఉన్నట్టయితే దాని నుంచి కూడా మీరు బయటికి రావడానికి పరిహారం ఉపయోగపడుతుంది. అలాగే కాకుండా మీకు బాగుండటానికి ఉపయోగపడుతుంది. ఇంటి పరంగా అయితే ఇది చాలా చక్కగా కలిసి వస్తుందన్నమాట.
అంటే హాస్పిటల్స్కి వెళ్ళడం అంటే తప్పేమి కాదండి. కాకపోతే ఏంటంటే మనం పదిహేను రోజులకోసారి, వారం రోజులకోసారి మన పిల్లలు చాలా ఇబ్బంది పెడుతూ ఉంటారు కదా. అదెందుకంటే కొంచెం దిష్టి ఉండటం వల్ల కూడా అలా ఇబ్బంది పెడుతూ ఉంటారు. లేకపోతే ఏంటంటే పిల్లలకి ఏదైనా సరే చెడుగా ఏదైనా అనిపించినప్పుడు, కనిపించినప్పుడు కొంతమంది పిల్లలు చెప్పుకోలేకపోతారు, భయపడిపోతూ ఉంటారు కదా. అలాంటి భయాన్ని, ఆందోళన తొలగించడానికి కూడా ఈ పరిహారం అనేది ఉపయోగపడుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఆచరించండి. ఇలా ఆచరించేసి మంచి శుభ ఫలితం అనేది పొందండి. అలాగే కాకుండా దీన్ని చేయటం వల్ల మీకు చాలా అద్భుతమైన ఫలితం అయితే వస్తుందన్నమాట. అది మీరు చూసేసి ఆశ్చర్యపోవటం అనేది జరుగుతుంది అని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. శాస్త్రాల్లో ఈ పరిహారానికి అయితే చాలా ప్రాధాన్యత ఇస్తున్నారు కాబట్టి చేయటం వల్ల మనకు మంచి జరుగుతుంది. ఒకటి గుర్తుపెట్టుకోండి, అందులో మనం పెట్టే నిమ్మకాయ పండుది పెట్టినా మనం ఏది పెట్టినా ఏంటంటే మన ఇంట్లో ఎక్కువగా చెడు ఉంటే ఆ నిమ్మకాయ మనకు ఏంటంటే ఒక ఇరవై నాలుగు గంటల్లో చెడిపోతుందన్నమాట. లేకపోతే వారం రోజుల్లో ఆ నిమ్మకాయ చాలా వరకు కూడా కుళ్ళిపోయి మొత్తం అంటే మనకు వాసన వస్తూ ఉంటుందన్నమాట. అలా వచ్చిందనుకోండి, వెంటనే దాన్ని తీసేసి మీ ఇంటి ప్రాంగణంలో మీ యొక్క డస్ట్బిన్లో వేసుకోకండి. కొంచెం దూరంగా నిమ్మకాయని పడేసి రండి, కొంచెం దూరంగా పడేయండి. అలాగే బజార్లో వేయటం, ఇతర అంటే మన వల్ల ఇతరులకు హాని కలిగించడం ఇలా చేయకండి, కొంచెం దూరంగా వేసేసుకోండి, సరిపోతుందన్నమాట. యాజ్ it is గండి, ఇది చాలా చిన్న పరిహారం అండి. పదిహేను రోజులకు ఒకసారి చేసుకునే పరిహారం అయినా సరే మన చేతుల ద్వారా మనం చేసుకుంటాం కాబట్టి చాలా మంచి రిజల్ట్ వస్తుందండి. నమ్మకంతో మీరు చెయ్యండి. ఆ తర్వాత మీరు అంటారు బాగా చెప్పారండి, చాలా బాగా ఉపయోగపడింది, మంచి రిజల్ట్ వచ్చిందని. ఎందుకంటే ఇది అంత మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. వెంటనే సెకండ్స్లోనే అంటే రెండే రెండు నిమిషాల్లో మనం ఫలితాలని చూస్తాము. మన తలరాతను మార్చుకొని మన ఇంట్లో ఉండే ఇబ్బందిని మనం తొలగించుకోగలుగుతాము. ఇంటి పరంగా చాలా బాగా కలిసి వచ్చి మన జీవితం అనేది మారిపోవటం అనేది జరుగుతుంది అని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. ఈ యొక్క పరిహారం the best పరిహారంగా కూడా మనకు శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఆచరించండి. ఆచరించేసి మంచి శుభ ఫలితం అనేది పొందండి. ఆదివారం రోజు ఏ రోజు చేసుకోవాలండి, ఏ సమయాలలో చేయాలి అంటే మీ ఇష్టం అండి. మీరు ఏ సమయమైనా సరే చేయండి, కానీ పన్నెండు గంటల సమయం చేయకండి. అంటే పన్నెండింటికి కరెక్ట్గా పన్నెండు గంటలకు చేయకూడదు. పన్నెండు దాటిపోయిన తర్వాత నైనా చేయండి, పన్నెండు కంటే ముందైనా సరే చేసుకోండి. దీనికంటూ నిష్ట నియమం అంటూ ఏమీ లేదు. అంటే మాంసాహారం తిని చేయకూడదు ఇలా అంటూ ఏమీ లేదండి. శాస్త్రం అయితే ఏం చెబుతుందంటే ఎప్పుడైనా చేయొచ్చు, ఈ పరిహారానికంటూ ఏమీ లేదనమాట. కాకపోతే ఏంటంటే తొందరగా ఇది అంటే చెడుని తీసేసుకుంటుంది కాబట్టి తొందరగా నిమ్మకాయ కుళ్ళిపోతుంది, కొంచెం ఉప్పు బ్లాక్గా అయిపోయినప్పుడు ఇంట్లో మళ్ళీ సమస్యలు వస్తూ ఉంటాయి. అది చూసేసుకొని మనం దాన్ని పడేసుకొని మళ్ళీ కొత్త మూటని కట్టుకొని ఇంటి గుమ్మం దగ్గర మన ఇంట్లో నుంచే కట్టుకోవాలి, బయట నుంచి కట్టాల్సిన పనే లేదు. ఇంటి దగ్గర ఒక మేకు కొట్టామా, తగిలించామా, లేదంటే ఇంట్లో డోర్ దగ్గర పెట్టుకున్నామా, ఇలా మీ ఇష్టాన్ని బట్టి మీకు ఎక్కడైతే అంటే కంఫర్ట్గా ఉంటుందో అక్కడ పెట్టేసుకుంటే సరిపోతుంది. చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. చాలా అద్భుతాన్ని చూస్తారు. ఇది ఇంటి పరంగానే అని కాదు, వ్యాపారం మీరు చేస్తున్నట్టయితే చిన్నది కానీ పెద్దది కానీ ఏ వ్యాపారమైనా సరే అక్కడ కూడా పెట్టొచ్చు. ఇదేంటంటే ఎక్కువగా అండి నరదిష్టిని తీసేసుకుంటుంది అనమాట. నరకన్ను ఉంటుంది కదా, నరకన్ను ఎంత భయంకరమనేదో మనందరికీ తెలిసిందే కదా.
కాబట్టి దాన్ని తీసేసుకోవటానికి ఉపయోగపడుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఆచరించేసి మంచి శుభ ఫలితం పొందండి. ఇక తర్వాత రెండోది వచ్చేసి ఏంటంటే కనుక దిష్టిపరంగా ఇది మానవ శరీరంపై ఎలాంటి దిష్టి ఉన్నా సరే, ఎలాంటి దిష్టి దోషముతో మనం బాధపడుతున్నట్టయితే దాన్ని తీసేయటానికి ఇది ఒక రాజులాగా పనిచేస్తుందని చెప్పొచ్చు. ఎంత బాగా పనిచేస్తుందంటే మీరు చెబితే నమ్మరు, కానీ మంచి రిజల్ట్ వస్తుందండి. మీరు పెద్దగా ఏం చేయకండి. మనకి ఈ యొక్క పరిహారంలో ఏం కావాలంటే కనుక ఉప్పు, ఆవాలు, అలాగే వచ్చేసి ఒక ఐదారు కర్పూర బిళ్ళలు. ఎందుకంటే దిష్టిని తీసిన తర్వాత దీన్ని మనం కాల్చాలన్నమాట. కాబట్టి ఇలా ఆచరించండి. మేము మరి కాల్చకపోతే ఏమవుతుందండి అంటే ఏమి కాదండి, కాలిస్తే మనకు అధికంగా ఫలితం వస్తుంది, కాల్చకపోతే కొంచెం తక్కువగా ఫలితం వస్తుంది. అంతేకాని ఫలితం అయితే యాజ్ it ఈజ్గా ఉంటుందన్నమాట. చాలా మంచి రిజల్ట్ అయితే మీరు చూసి ఆశ్చర్యపోతారు. ఏం చేయండి అంటే కనుక మనం నార్మల్గా అండి దిష్టి తగులుతూ ఉంటుంది, ఏదైనా గాలి రూపంలో వచ్చి మనకు తాకుతూ ఉంటుంది, లేదంటే ఎవరైనా సరేనండి చెడుని తీసేసుకున్నప్పుడు ఎవరైనా మనకు ఎదురొస్తే కూడా తాకుతూ ఉంటుంది. ఇలాంటివి మనం కొన్ని నమ్ముతాం కదా, అలాంటివి ఉన్నప్పుడు మీరు వాటిని తొలగించుకోవటానికి చేసుకునే పరిహారం అనమాట. ఏదైనా సరే మీకు ఇంకా పదే పదే ఇంకా అదే అనిపిస్తుంది, అది మనసులో ఉండిపోయిందండి, దాని నుంచి మేము ఎలాగైనా సరే బయటికి రావాలి, మాపై నరకన్ను కానీ దిష్టి కానీ దోషం కానీ చాలా ఉందండి, దాని నుంచి ఎలాగైనా సరే బయటికి అంటే వచ్చేలాగా పరిహారం ఉంటే బాగుండు అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే ఇప్పుడు మనం చెప్పే ఈ పరిహారం అయితే చేసుకోండి. ఇది చాలా చక్కగా ఉపయోగపడుతుందన్నమాట. ఈ పరిహారం మీరు ఒక్కసారి చేస్తే మీ యొక్క అదృష్టమే అడ్డం తిరుగుతుందని చెప్పొచ్చు, అంత బాగుంటుంది. మీపై ఎలాంటి చెడు ఉన్నా సరేనండి, ఒకవేళ మీకు తెలియకపోయినా సరే దాని నుంచి మీరు బయటికి రాగలుగుతారు. ఒకటి గుర్తుపెట్టుకోండి, మానవుడు ఏంటంటే అధికంగా అండి, మానవ శరీరం ఏంటంటే కనుక అధికంగా చెడుని తీసేసుకుంటుంది, చెడుని లాగేసుకుంటుంది. ఇతరు వాళ్ళ కళ్ళు కూడా మన యొక్క శరీరంపై పడినప్పుడు కూడా మనకు ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. అంటే దిష్టి దోషం ఇలాంటివి ఏర్పడుతూ ఉంటాయన్నమాట. అలాంటి వాటి నుంచి కూడా మనం బయటపడటానికి ఏదైనా మనమంటే గిట్టని వారు మనపై చేసే చెడు ప్రయోగం అది కొద్ది రోజులు అంటే పరిహారం చేసినప్పుడు బాగుండి పరిహారం చేయనప్పుడు మనకి ఏంటంటే ఇబ్బంది వస్తూ ఉంటుంది కదా, దాని నుంచి మీరు బయటపడటానికి కూడా ఉపయోగపడుతుంది అనమాట. అంటే మీకు ఎలాగైనా సరేనండి, మీపై ఒకవేళ దిష్టి ఉన్నా ఏదైనా చెడు ఉంటే దాన్ని తొలగించడానికి ఇది బెస్ట్ పరిహారం అని చెప్పొచ్చు. మీరు పెద్దగా చేయాల్సింది ఏమీ లేదు. ఒక తెల్లని కాగితాన్ని తీసుకోండి, అంటే గీతలు రాతలు లేని కాగితాన్ని తీసుకోండి, తెల్ల వైట్ పేపర్ ఉంటుంది కదా దాన్ని తీసుకోండి. అందులో ఒక స్పూన్ అంతా అంటే ఉప్పు ఉంటుంది కదా, రాళ్ళ ఉప్పు, రాక్ సాల్ట్ అంటాం, అది తీసుకోండి. ఆ తర్వాత అర స్పూన్ అన్ని ఆవాలు తీసుకోండి, ఏడెనిమిది కర్పూర బిళ్ళల్ని వేసుకోండి. వేసుకున్న తర్వాత మీరు ఏం చేయండి అంటే కనుక చక్కగా అండి ఇలా తెల్లని కాగితంలో తీసుకుంటాం కదా, తీసుకున్న తర్వాత ఏంటంటే పొట్లం కట్టండి. అదంతా కూడా పొట్లం కట్టేసి చక్కగా అండి మీరు బయటికే అంటే వెళ్ళి తీసేసుకోవచ్చు దిష్టిని, ఇంట్లో కూడా తీసుకోవచ్చు. మీకు ఎలాగైతే దిష్టి తీయటం వస్తుందో అలా దిష్టిని తీసేసుకుంటే సరిపోతుందన్నమాట. దిష్టి ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్క రకంగా తీస్తారండి, అందరూ ఒకే రకంగా తీయరు, కొందరు అంటే వేరే వేరుగా దిష్టి తీస్తారు కదా. మీ ఇష్టాన్ని బట్టి మీకు ఎలాగైతే దిష్టి తీయటం వస్తుందో అలా మీరు దిష్టిని తీసుకోండి. తీసుకున్న తర్వాత ఖచ్చితంగా ఏంటంటే కర్పూర బిళ్ళలు వేసాం కాబట్టి దీన్ని వెలిగించండి. ఉప్పు కొంచెం చిటపట అంటే చిటపటలాడుతూ ఉంటుంది, అది మీద పడే అవకాశం ఉంటుంది కాబట్టి మీరు ఏం చేయండి అంటే కొంచెం దూరంగా వెలిగించిన తర్వాత దూరంగా ఉండండి. ఇలా అది వెలిగేటప్పుడు ఏమవుతుందంటే కనుక మనపై ఏదైతే చెడు ఉంటుందో అండి అదంతా కూడా తీసుకొని కాలిపోతుందన్నమాట. అలా కాలిపోయినప్పుడు మనకు చెడు అనేది మళ్ళీ అంటే అటాక్ అవ్వదనమాట. మన దగ్గరికి మళ్ళీ రాదు, మనని ఇబ్బంది పెట్టదు. మనకు చాలా వరకు కూడా మంచి శుభ ఫలితం రావటానికి, మన జీవితాన్ని మనం మన చేతుల ద్వారా మార్చుకోవటానికి, మన తలరాతని మనం మార్చుకోవటానికి ఉపయోగపడే పరిహారం కాబట్టి ఖచ్చితంగా ఆచరించండి. చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. కేవలం ఇది ఆదివారం పూట చేయడం వల్ల చాలా బాగుంటుందండి. చీటికి మాటికి మనకు ఏదైనా ఇబ్బంది కలుగుతున్నా సరేనండి, ఆ ఇబ్బంది నుంచి కూడా మనం బయటికి రావచ్చు, అంటే రావచ్చు. చాలా బాగా ఉపయోగపడుతుంది. కాల్చడం వల్ల అయితే మనకు మంచి ఫలితం వస్తుందన్నమాట. మన మీద ఉండే చెడంతా కూడా కాలిపోతుంది. అలా కాలిపోయినప్పుడు తిరిగి మన దగ్గరికి రాదు కదా, రానప్పుడు మనం బాగుంటాం కదా. కాబట్టి కాల్చండి, మ్యాక్సిమం అయితే కాల్చండి. ఒకవేళ ఇక మీకు కాల్చే వీలైతే లేదండి అనుకునేవారు ఏం చేయండి అంటే కనుక ఇదే పేపర్లో పెట్టి మీరు పొట్లం కట్టి తల చుట్టూ తిప్పి ఇది కాలుస్తున్నారు కదా, అలాంటి వాళ్ళు ఏం చేయండి అంటే కనుక ఒక రాత్రి మొత్తం పొట్లం కట్టేసి దిండు కింద పెట్టి పడుకొని మరుసటి రోజు దాన్ని తీసి పడేయండి. పడేయటం కంటే కూడా కాల్చటం చాలా మంచిదని మనకైతే శాస్త్రం చెబుతుందన్నమాట. ఇంకా వీలు లేని వారైతే ఇలా చేసుకోండి. ఇది ఒకటికి రెండు ఆదివారాలు చేయండి, చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. అది చూసేసి మీరు ఆశ్చర్యపోతారు. చాలా బాగా ఉపయోగపడే పరిహారం అంటే దీన్ని వదులుకోకుండా చేసుకోండి, చాలా మంచి జరుగుతుందన్నమాట. శాస్త్రాల్లో చాలా అద్భుతమైన పరిహారంగా చెప్పటం జరుగుతుంది కాబట్టి ఆచరించండి. ఆదివారం తిథి రోజున కనుక చేసుకున్నట్టయితే చాలా మంచిది. ఇది మానవ శరీరంపై ఏదున్నా సరే దాన్ని తొలగించడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఉప్పు గురించి మనం ప్రత్యేకించి చెప్పుకోవాల్సిన అవసరమే లేదండి, చాలా బాగా ఉపయోగపడుతుంది అన్నమాట ఉప్పు. కాబట్టి రాళ్ళ ఉప్పుతో పరిహారం చేస్తే ఫలితం రాదు అన్నమాట అయితే ఉండదన్నమాట. ఎందుకంటే ఉప్పు సముద్రం నుంచి లభిస్తుంది కాబట్టి ఉప్పుకు చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుందండి. ఉప్పు చెడు దిష్టి, కనుదిష్టి, నెగిటివ్ ఎనర్జీ, నకారాత్మక శక్తులు ఇలాంటివన్నీ కూడా తీసేసుకుంటుంది. ఆవాలు ఏంటంటే కనుక భూత పేత పిశాసాలు మనకు ఉండే అంటే కొన్ని భయంకరమైన విధి విధానాల నుంచి కూడా మనని బయటపడేయటానికి ఆవాలు ఉపయోగపడతాయన్నమాట. ఆవాలు ఉప్పు కలిస్తే the best అని చెప్పొచ్చు. అవి ఏ ఉన్నా సరే శరీరంపై నుంచి తొలగించడానికి ఉపయోగపడతాయి కాబట్టి చేయండి. ఇది పెద్దవారు, పిల్లలు ఎవరైనా చేయొచ్చు. ఎవ్వరు చేసిన ఫలితం వస్తుందన్నమాట. ఎవ్వరు చేసిన మనం ఫలితాన్ని పొందవచ్చని మనకు పురాణ గ్రంథం చెబుతుంది. కాబట్టి ఆదివారం తిథి రోజున సాయంకాలం వేళ చేసుకోండి, ఆరు గంటల సమయంలో చేసుకోండి. చాలా మంచి రిజల్ట్ అనేది రావడానికి అవకాశం ఉంటుంది. అది చూసి మీరు ఆశ్చర్యపోతారు. లేకపోతే మీరు అంటే ఇంకా సాయంత్రం ఆరు నుంచి పన్నెండింటిలోపు మీ ఇష్టాన్ని బట్టి మీరు ఎప్పుడైనా చేసుకోండి, ఫలితం వస్తుంది, తిరగనేది ఉండదు. చాలా మంచి రిజల్ట్ని మీరు చూస్తారండి. చాలా మంచి రిజల్ట్ని చూసేసి ఆశ్చర్యపోవటం అనేది జరుగుతుందన్నమాట.